ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన పూజగదిలో దేవతలు నివసిస్తారు. అత్యంత పవిత్రమైన పూజ గదిలో తప్పనిసరిగా కొన్ని వస్తువులను ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కుటుంబమంతా సిరిసంపదలతో జీవిస్తారు. పూజ గదిలో తప్పనిసరిగా ఉండాల్సిన కొన్ని ముఖ్యమైన వస్తువుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి శంఖం అంటే చాలా ఇష్టం. కాబట్టి మీ పూజ గదిలో ఏది ఉన్నా లేకపోయినా ఒక చిన్న శంఖాన్ని పెట్టుకోండి. లక్ష్మీదేవి సంతోషించి విపరీతమైన ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. నెమలీకకు చాలా దైవశక్తులు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా ఒక నెమలి ఈకను ఏర్పాటు చేసుకోండి. ఇక మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత నెమలి ఈకతో లక్ష్మీదేవికి గాలి విసిరితే అపార ధనలాభాలు కలిసొస్తాయి. అలాగే బీరువాలో నెమలీకను పెట్టుకుంటే మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. పూజ గదిలో శివలింగం ఉంటే చాలా మంచిది. అయితే పూజగదిలో పొరపాటున కూడా రెండు శివలింగాలు ఉండకూడదు. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా పసుపు కుంకుమలు, అలాగే అక్షింతలను ఏర్పాటు చేసుకోవాలి. పూజ గదిలో పసుపు కుంకుమలు ఉంటే ఆడవారికి దీర్ఘసమంగళీ ప్రాప్తి సిద్ధిస్తుంది. మీ భర్తకు కూడా బాగా కలిసొస్తుంది. డబ్బు పరంగా గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే పూజ గదిలో అక్షింతలను పెట్టుకుంటే మీ కుటుంబానికి భోగభాగ్యాలు కలుగుతాయి. ఇంట్లో పూజ చేసిన తర్వాత పూజ గదిలో ఉన్న అక్షింతలను తలపైన వేసుకుంటే దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా ఒక చిన్న గోమాత విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. పూజ గదిలో గోమాత పటం ఉంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. మన హిందూ పురాణాల ప్రకారం తాబేలును మహావిష్ణువు స్వరూపంగా పరిగణిస్తారు. కాబట్టి పూజ గదిలో తాబేలు విగ్రహం ఉంటే ఇంట్లో డబ్బుకు కొదవ ఉండదు. విష్ణుదేవుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడే లక్ష్మీదేవి తాండవిస్తుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో తులతూగుతుంది. ఇక వ్యాపారం చేసేవారు లక్ష్మీదేవి నిల్చొని ఉన్న చిత్రపటాన్ని పెట్టుకోండి. మీ వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. అలాగే పూజ గదిలో రాధాకృష్ణుల ఫోటో ఉంటే మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది.
అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు బెడ్రూంలో రాధాకృష్ణుల ఫోటోని పెట్టుకోండి. దంపతుల మధ్య గొడవలు తొలగిపోయి ప్రేమ పెరుగుతుంది. ఇక ఇంట్లో పూజ చేసే సమయంలో ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో చిన్న బెల్లం ముక్కను వేసి అలాగే రెండు తులసి ఆకులు వేసి మీ పూజ గదిలో పెట్టుకుని ఇంట్లో పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ నీటిని తీర్థంలాగా తీసుకుంటే మీరు చేసిన పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే వాస్తు ప్రకారం పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటో ఉంటే మీ ఇంట్లో సిరిసంపదలకు లోటు లేకుండా మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పూజ గదిలో పంచముఖ ఆంజనేయ స్వామి పటాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇంట్లో ఆర్థిక సమస్యలు తలెత్తకుండా మీ కుటుంబమంతా సుఖసంతోషాలతో ఉండాలంటే కమలంపైన కూర్చున్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని మీ పూజగదిలో పెట్టుకోండి. ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఇక మీ పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ విరిగిపోయిన దేవుని విగ్రహాలు ఉండకూడదు. ఇలాంటి విగ్రహాలు మీ ఇంట్లో ఉంటే ఎన్ని పూజలు చేసినా పుణ్యం లభించదు. అలాగే పాతబడిన దేవుని పటాలు కూడా ఉండకూడదు. కాబట్టి విరిగిపోయిన దేవుని విగ్రహాలు, అలాగే పాతబడిన దేవుని చిత్రపటాలను పూజగది నుంచి వెంటనే తొలగించాలి. లేకపోతే మీ ఇంటికి అరిష్టం కలుగుతుంది. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా గంగా జలాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఏదైనా పుణ్యనదులకు వెళ్ళినప్పుడు అక్కడ నుండి గంగా జలాన్ని తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో గంగాజలం ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. పూజ గదిలో కొంచెం గంగాజలాన్ని చిలకరిస్తే మీ ఇంటికున్న దురదృష్టం తొలగిపోయి మీ ఇంటిపై ఎల్లవేళలా దేవతల ఆశీర్వాదం ఉంటుంది. వాస్తు ప్రకారం ప్రతి ఒక్కరి పూజగది తప్పనిసరిగా ఈశాన్య దిక్కులోనే నిర్మించుకోవాలి. దీనివల్ల మీ ఇంటికి సుఖసంతోషాలు కలుగుతాయి. అయితే దక్షిణ దిశలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పూజగదిని నిర్మించుకోకూడదు. తమలపాకులు దైవశక్తులను ఆకర్షిస్తాయి. కాబట్టి ఇంట్లో పూజ చేసే సమయంలో రెండు తమలపాకులను పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ పూజలన్నీ దేవునికి చేరుతాయి. సాలగ్రామాన్ని విష్ణువు శిలా రూపంగా భావిస్తారు. కాబట్టి సాలగ్రామాన్ని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య కలహాలు తొలగిపోతాయి. ఇక పూజ గదిలో తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. తద్వారా మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా భగవద్గీత లేదా రామాయణం వంటి పవిత్ర గ్రంథాలను పెట్టుకుంటే మీ కుటుంబానికి శ్రేయస్సు, అలాగే సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. ఇక మీ పూజ గదిలో తప్పనిసరిగా వినాయకుడు, లక్ష్మీదేవి, శివపార్వతులు, అలాగే శ్రీరాముడి చిత్రపటాలు, ఈ దేవుని ఫోటోలు తప్పనిసరిగా పూజ గదిలో ఉండాలి.
అయితే చనిపోయిన మన పూర్వీకుల పటాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ గదిలో పెట్టకూడదు. తద్వారా మీ ఇంటికి నెగిటివ్ ఎనర్జీ ఆకర్షిస్తుంది. పూజ గదిలో ఎక్కువగా దేవుని పటాలు ఉండకూడదు. దేవుని పటాలను ఎక్కువగా కొనుక్కొచ్చి మీ పూజగది నిండా పెట్టుకోకూడదు. అలా చేస్తే మీ ఇంటిపై చెడు ప్రభావం ఉంటుంది. పూజగదిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఎండిపోయిన పుష్పాలు పూజ గదిలో ఉంటే మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. ఉగ్రరూపంలో ఉన్న నరసింహస్వామి చిత్రపటాన్ని పూజ గదిలో ఏర్పాటు చేసుకోకూడదు. అలాగే పూజ గదిలో పొరపాటున కూడా శనిదేవుని ఫోటోను పెట్టకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.